तं सूर्यं प्रणमाम्यहम्।
వండిన ఆహారాన్ని ఎన్ని నిమిషాల్లో తింటే ఆరోగ్యానికి మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలా మంది ఆహారం వండిన వెంటనే తినరు. కానీ మన పెద్దవాళ్ళు మాత్రం మనకి ఆహారం వండిన వెంటనే వీలైనంత వరకు వేడిగా ఉన్నప్పుడే తినమని చెప్తుంటారు. వారు అలా చెప్పడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆహారం వండిన తర్వాత తినడం లేటు అయ్యే కొలది ఆహారంలో పోషక విలువలు తగ్గిపోతాయి. అయితే వండిన ఆహారాన్ని ఎంత టైంలోపు తింటే ఎంత శాతం పోషకాలు అందుతాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఆహారాన్ని వండిన నలభై నుంచి యాభై నిమిషాల్లో తింటే వంద శాతం పోషకాలు అందుతాయి. వండిన రెండు గంటల లోపు తింటే డెబ్బై శాతం పోషకాలు అందుతాయి. ఇక ఐదు గంటల తర్వాత తింటే యాభై శాతం పోషకాలు అందుతాయి. అలాగే వండే పాత్ర వల్ల కూడా పోషకాలు లభించడంలో తేడా ఉంటుంది. మట్టి కుండలో వండితే వంద శాతం, కంచు పాత్రలో తొంభై ఐదు శాతం, ఇత్తడి పాత్రలో తొంభై శాతం పోషకాలు అందుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.